మహానేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని, జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఇటువంటి గొప్ప వ్యక్తులు కీర్తిశేషులుగా సూర్యుడు, చంద్రుడు, భూమి ఉన్నంత వరకు పేరు గొప్పగా మిగిలిపోయే వ్యక్తుల్లో కూడా మన దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఒకరు. ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరూ కూడా ఒక దైవ సమానులుగా భావించేటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతిని చిత్తూరు నియోజకవర్గం నుంచి చిత్తూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులందరూ కూడా చాలా ఆనందంగా, ఉత్సాహంగా ఈరోజు ఈ జయంతి కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. మా నాయకులు అందరి ఆధ్వర్యంలో ఈరోజు చాలా ఆనందంగా ఇక్కడ, అదేవిధంగా జిల్లా పరిషత్ దగ్గర, గుడిపాల మండలంలో కూడా ప్రతి అరగంటకు ఒక్కొక్క ప్లేస్లో షెడ్యూల్ పెట్టుకొని నిర్వహించడం జరిగింది. ఇదే విధంగా రాబోయే రోజుల్లో కూడా ప్రజల పక్షాన మేమందరం కూడా ఏ సమస్య వచ్చినా వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి స్ఫూర్తితో, వాళ్ళ తనయుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మళ్లీ బలోపేతం చేసుకోవడానికి అనునిత్యం మేం ప్రజల పక్షాన పోరాడడానికి మేము, మా నాయకులు, మా కార్యకర్తలు అందరూ ఒక సైన్యంలాగా మళ్ళీ ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల కష్టాలకు వెనకాలంటామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.